ఐపీఎల్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కనుక చూసుకున్నట్టయితే ముంబై జట్టు సూపర్ డూపర్గా రాణిస్తుంది. గతంలో అంటే ఈ సీజన్ స్టార్టింగ్లో ముంబై ఇండియన్స్ జట్టు కొద్దిగా తడబడినప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం డబుల్ స్పీడ్తో పుంజుకుంటుంది. ఇక ఏప్రిల్ ఇరవై మూడో తేదీన అంటే బుధవారం నాడు జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే ఆ ఎస్ఆర్హెచ్ జట్లు తలపడగా, మరొక వైపు ఎస్ఆర్హెచ్ జట్టు హైదరాబాద్ పరాజయాల పరంపరని కొనసాగిస్తూనే ఉంది. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ స్టేడియం వేదికగా మ్యాచ్లో హైదరాబాద్ ఏడు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. నూట నలభై నాలుగు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ఆరంభించిన ముంబై ఇండియన్స్ పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలోనే మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని పూర్తి చేసింది. రోహిత్ శర్మ నలభై ఆరు బంతుల్లోనే డెబ్బై డెబ్బై పరుగులు చేసి అద్భుతంగా ఆడాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ పంతొమ్మిది బంతుల్లోనే నలభై పరుగులు చేశాడు. ఈ సీజన్లో తొలి మ్యాచ్లో ఓడిపోయిన ముంబై జట్టు పాయింట్ల పట్టికలో మాత్రం దూసుకు వెళ్ళిపోతుంది. ఇక ముంబై జట్టు పదహారవ ఓవర్లో కేవలం మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి మ్యాచ్ గెలిచేసింది. ఎనిమిది మ్యాచ్ల్లో హైదరాబాద్కు ఇది ఆరవ ఓటమి. ఇక హెన్రిచ్ క్లాసెన్ నలభై నాలుగు బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులు చేశాడు. అభినవ్ మనోహర్ నలభై మూడు పరుగులు చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ స్కోర్ను చే చేరుకోవడానికి కొంతవరకు సహాయపడ్డారు. నిజం చెప్పాలంటే అసలు ఆరంభంలోనే ఏకంగా నాలుగు కీలకమైన వికెట్లు కోల్పోయింది. ఆ సమయంలో ఇక హెన్రిచ్ క్లాసెన్ పాపం చాలా వరకు కనీసం అంటే కనీసం ఒక వంద పరుగులైనా తీసుకొచ్చా తీసుకొద్దామని పోరాడాడో ఏమో తెలియదు కానీ కొంతవరకు జట్టుకు పర్లేదు అనే ఒక గౌరవప్రదమైన స్కోర్ను అందించాడు. తొలి ఇన్నింగ్స్లో ముప్పై ఐదు పరుగులకి ఐదు వికెట్లు కోల్పోయింది. దారుణంగా ఆడింది. క్లసెన్ ఇన్నింగ్స్ బాధ్యతను తీసుకుని తన తన ఇన్నింగ్స్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో చాలా బాగా ఆడాడు. హెన్రిచ్ క్లసెన్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అభినవ్ మనోహర్తో కలిసి తొంభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని పంచుకున్నాడు. అభినవ్ ముప్పై ఏడు బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై మూడు పరుగులు చేశాడు. ట్రెంట్ బౌల్ట్ నాలుగు ఓవర్లలో ఇరవై ఆరు పరుగులకు నాలుగు కీలకమైన వికెట్లు పడగొట్టగా దీపక్ చాహర్ కూడా రెండేసి వికెట్లు పడగొట్టాడు. ఇక Sunrisers top order batsmen పూర్తిగా వైఫల్యమయ్యారు. ఇషాన్ కిషన్ బ్యాట్ తాకకపోయినా బంతి వికెట్ కీపర్ చేతిలోకి వెళ్ళినా మైదానం విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నాడో ఏమో తెలియదు కానీ ఇలా అయిపోయింది. అయితే దీపక్ చాహర్ వేసిన బంతి లెగ్ సైడ్ వెలుపలికి వెళ్తుండగా ఇది ఇలా జరిగింది. ఇక ట్రావిస్ హెడ్ డగ్అవుట్గా వెనుతిరిగాడు. నమన్ ధీర్ క్యా క్యాచ్ తీసుకోవడంతో అవుట్ అయిపోయాడు అనమాట. ఓకే, ఇక అభిషేక్ శర్మ ఎనిమిది పరుగులు చేసి తను అవుట్ అయిపోయాడు. సిక్సర్తో ఆరంభించాడు కానీ అంతగా రాణించలేకపోయాడు. ఇంతలో దీపక్ చాహర్ బౌలింగ్లో మిడాన్లో మిచెల్ స్టాంటన్కు క్యాచ్ ఇచ్చి నితీష్ కుమార్ అవుట్ అయిపోయాడు. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అవుట్ అయిపోతూనే వచ్చేస్తారు.
ఈ రకంగా గనక చూసుకున్నట్టయితే ముంబై ఇండియన్స్ చాలా బాగా ఆడిందని చెప్పుకోవాలి. ఇక ముంబై జట్టుకు ఆరంభం పేలవంగానే స్టార్ట్ అయింది. ర్యాన్ రికెల్టన్ ఎనిమిది బంతుల్లో పదకొండు పరుగులు చేసి పెవిలియన్కు తిరిగి వచ్చాడు. కానీ దీని తర్వాత బ్యాటింగ్కి వచ్చిన will jacks Rohit శర్మకు బాగా సపోర్ట్ చేశాడు. Will jacks ఇరవై రెండు పరుగులు చేశాడు. కానీ హిట్మ్యాన్తో కలిసి అతను అరవై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. రోహిత్ శర్మ అద్భుతమైన హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. టీ ట్వంటీ కెరియర్లో పన్నెండు వేల పరుగులు పూర్తి చేశాడు. రోహిత్ శర్మ నలభై ఆరు బంతుల్లో డెబ్బై పరుగులు చేశాడు. ఎనిమిది ఫోర్లు కాకుండా మూడు సిక్స్లు కొట్టాడు. ముంబై పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. సన్ రైజర్స్ బౌలర్ బౌలర్లలో జయదేవ్ ఉనద్కత్, జీషన్ అన్సారీ, యషన్ మరింగా తలొక వికెట్ పడగొట్టారు.